హాయ్ అందరికీ. ఇక్కడ వీడియోలో నేను టూ ఇయర్స్ ఓల్డ్ కిడ్ కోసం చేసిన మటన్ కర్రీ చూపిస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని ఆవాలు కొంచెం చిటపటమన్నాక ఆనియన్ వేసుకోవాలి. చిన్నదైతే ఒక ఆనియన్ వేసుకోండి, పెద్దదైతే ఒక హాఫ్ కట్ చేసి వేసుకోండి. ఆనియన్ కాస్త వేగాక కొద్దిగా కరివేపాకు వేసుకొని రెండు కలిపి ఆనియన్స్ బ్రౌన్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త బ్రౌన్గా అయ్యాక ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయాక ఒక చిన్న టొమాటో, పెద్దదైతే ఒక హాఫ్ టొమాటో, ఒక మూడు నాలుగు జీడిపప్పులు కొద్ది కొద్దిగా నీళ్లు చేర్చుకుంటూ మెత్తగా మిక్సీ పట్టి ఇందులో వేసుకోవాలి. వేసుకొని కలుపుతూ ఉండాలి. జీడిపప్పు అడుగు పట్టేస్తుంది, సో కాస్త దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కాస్త పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. కారం ధనియాల పొడి వేసే క్లిప్ మిస్ అయిందండి, నేను వేసాను, సో మీరు కూడా వేసుకోండి. అంతా కలిపి బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ పేస్ట్ మొత్తం కలబెడుతూ ఉండాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్న మటన్ తీసుకొని నీళ్ళతో సహా ఇందులో వేసేయాలి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ తీసుకున్నానండి. కుక్కర్లో ఒక హాఫ్ అన్ అవర్ పెడితే చాలా మెత్తగా ఉడికిపోతుంది, పిల్లలు తినగలిగేటట్టు బాగా సాఫ్ట్గా అయిపోతుంది. సో అది తీసి ఇక్కడ వేసేసేస్తున్నాను. ఇది కాస్త బాగా ఉడకనివ్వాలి, మసాలాలన్నీ అప్పుడు మటన్కి బాగా పట్టుకుంటాయి. ఇలా మంచిగా ఉడుకుతూ ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. ఇది ఆప్షనల్, మీ చాయిస్. గరం మసాలా వేసుకొని ఒక చిటిక మళ్ళీ కాస్త ఒక ఒక నిమిషం అలా ఉడకనిచ్చి ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకోవడమే అనమాట. ఇది పెద్దవాళ్ళకైతే కొద్దిగా మసాలాలు కారం అన్నీ అడ్జస్ట్ చేసి వేసుకోండి. చిన్నపిల్లలు కాబట్టి నేను అంతా చాలా తక్కువ క్వాంటిటీస్లో వేసాను. మీరు ఇన్ కేస్ పెద్దవాళ్ళకైతే కొంచెం అన్నీ అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఈ కూర స్పైసీగా కాకుండా చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. చేశాక ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. Thanks for watching. Please like and share. Please subscribe to my channel. Thanks again.